హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున గృహ నిర్మాణ శాఖ పైన సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు లేని నిరుపేదల అందరికీ 3 సెంట్లు, అలాగే 2 సెంట్లు, అలాగే 4 లక్షల రూపాయలు అందజేయబోతున్నట్లు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరికి 3 సెంట్లు స్థలం ఇస్తారు, అలాగే ఎవరికి 2 సెంట్లు స్థలం ఇస్తారు, అలాగే 4 లక్షలు ఎవరు ఇస్తారు, అలాగే 4 లక్షల కన్నా అదనంగా ఎవరికి డబ్బులు అనేది ఇస్తారు, అలాగే రానున్న 100 రోజుల్లో ఎన్ని ఇళ్ల నిర్మాణాల పనులు అనేది పూర్తి చేస్తారు, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, అలాగే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు అనేది పొందిన వారికి ఈ యొక్క 3 సెంట్ల ఇంటి స్థలం అనేది వస్తుందా లేదా, అలాగే గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లకు సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి క్లారిటీ ఈ యొక్క వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. తప్పనిసరిగా ఎవరైతే ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఎటువంటి డాక్యుమెంట్లు అనేది అవసరం అవుతాయి కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక పూర్తి క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇల్లు లేని పేద కుటుంబాలు ఉండకూడదనే ఉద్దేశంతో మధ్యతరగతి అలాగే దిగువ మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వబోతున్నట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం అనేది అందజేయబోతున్నట్లు నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. వీటితో పాటుగా ఎవరైతే సొంత స్థలం అనేది కలిగి ఉన్నారో, అంటే మీకు పట్టణ ప్రాంతాలు కావచ్చు అలాగే గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, మీకు సొంతంగా ఇంటి స్థలం కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ కూడా డబ్బులు అందజేయబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన 2.0 కింద ఈ యొక్క పథకాలను అమలు చేయబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం వాటాతో పాటు రాష్ట్ర ప్రభుత్వాల వాటాలు కూడా తప్పనిసరిగా చెల్లించాలని ఒక కండిషన్ అయితే తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో కేవలం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వాటాతోనే ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులను ఇబ్బందులు పెట్టారని, వారు కేవలం చాలా వరకు బేస్మెంట్ లెవెల్ అలాగే గోడలు అనేది నిర్మించి ఇల్లు అనేది పూర్తి స్థాయిలో అలాగే వదిలేశారని, ప్రస్తుతం ఆ యొక్క ఇల్లు అనేది దాదాపుగా చాలా వరకు పెండింగ్ లో ఉన్నట్లు చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఇక మీదట అలా జరగకుండా కేంద్ర ప్రభుత్వం వాటా కింద 60% డబ్బులు అనేది అందజేయబోతున్నట్లు, అంటే ప్రస్తుతం ఏదైతే ఇళ్ల నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కలిపి 4 లక్షల రూపాయలు అనేది ప్రతి ఒక్క ఇంటికి అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఈ 4 లక్షల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటాగా 60% డబ్బులుంటే 2,50,000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అందజేస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క వాటా కింద 40% డబ్బులు అనేది అందజేయాల్సి ఉంటుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 1,50,000 టోటల్ గా కలిపి 2,50,000 ప్లస్ 1,50,000 4 లక్షలు అనేది టోటల్ గా ఈ యొక్క అమౌంట్ అనేది ప్రతి ఒక్క ఇంటి లబ్ధిదారులకైతే అందజేస్తారు. అలాగే ఈ యొక్క 4 లక్షల రూపాయలు కనుక సరిపోకపోయినట్లయితే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన నిధుల నుంచి 30,000 రూపాయలు అనేది ప్రతి ఒక్క ఇంటికి అదనంగా అందజేసే ఏర్పాట్లు కూడా చేయబోతున్నట్లు, లేదా అది కూడా సరిపోలేదనుకున్నట్లయితే అటువంటి వారందరికీ బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించేదానికి కూడా ఏర్పాట్లు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వస్తోంది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల ఇంటి స్థలం అనేది కేటాయించబోతున్నట్లు, అంటే ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో ఖాళీగా ఉన్న స్థలాలు అంటే ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు లేదా ప్రైవేటు స్థలాలు అనేది, ప్రైవేటు స్థలాలు కనుక అయినట్లయితే వాటిని కొనుక్కొని లబ్ధిదారులకు అందజేయడం, లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఖాళీ స్థలాలు కనుక ఉన్నట్లయితే వాటి స్థానాల్లో ఈ యొక్క 3 సెంట్ల ఇంటి స్థలం అనేది గ్రామీణ ప్రాంతాల్లో అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇకపోతే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం అనేది లబ్ధిదారులకు అందజేసే అవకాశం ఉన్నట్లయితే తెలియజేశారు. అంటే పట్టణ ప్రాంతాల్లో తప్పనిసరిగా దాదాపుగా అపార్ట్మెంట్లు ఉండేదానికి అవకాశం అయితే ఉంది. లేదా ఒక రకమైన ప్రాంతం కనుక అయినట్లయితే వారికి ఇంటి స్థలం అనేది అందజేసే అవకాశం ఉంది. అలాగే ఇల్లు అనేది కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు లేదా అంతకన్నా ఎక్కువ సాయం అందజేసేదానికి కూడా అవకాశం అయితే ఉంది. గత ప్రభుత్వం హయాంలో పట్టణ ప్రాంతాల్లో 1.5 సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటు స్థలంలో ఇల్లు కట్టుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలోనే ఈ యొక్క గత ప్రభుత్వానికి సంబంధించిన ఇంటి స్థలం అనేది చాలా తక్కువగా ఉంది, ఇల్లు స్థలానికి సంబంధించిన స్థలం పెంచమని గతంలో అయితే తెలియజేయగా ప్రస్తుత ప్రభుత్వం ఏం చేసిందంటే పూర్తి స్థాయిలో ఇల్లు అనేది 3 సెంట్లకు అలాగే 2 సెంట్లకు అయితే పెంచడం జరిగింది. గృహ నిర్మాణ శాఖ మీద నిన్నటి రోజున నిర్వహించిన సమీక్షలో భాగంగా మధ్య తరగతి కుటుంబాలు అలాగే దిగువ మధ్య తరగతి కుటుంబాలకు ఈ యొక్క పథకానికి పూర్తి స్థాయిలో అందజేయబోతున్నట్లు నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన 2.0కి సంబంధించి నిన్నటి రోజున నిర్వహించిన సమీక్ష అనేది పూర్తయిన తర్వాత గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు మీడియా సమావేశంతో మాట్లాడుతూ పేదలందరికీ అందజేసే ఈ యొక్క నిర్మాణాలకు సంబంధించి ప్రతిష్టాత్మకంగా ప్రస్తుత ప్రభుత్వం తీసుకుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి అర్హత కనుక ఉన్నట్లయితే 2009 నాటికి పూర్తి స్థాయిలో ఇల్లు అనేది విడతల వారీగా నిర్మించి, అంటే ఈ సంవత్సరానికి కొంతమందికి, వచ్చే సంవత్సరం కొంతమందికి ఈ విధంగా ఇల్లు అనేది నిర్మించి వారికి పూర్తి అనేది చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల నిర్మాణ పనులు భారీ మొత్తంలో ఏర్పాటు చేసినట్లు, అంటే 30 లక్షల మందికి ఇస్తామని చెప్పి కేవలం 7 లేదా 8 లక్షల మందికి మాత్రమే ఇల్లు అనేది పూర్తి స్థాయిలో నిర్మించి అందజేశారని, మిగిలిన ఇళ్ళన్ని అలాగే పెండింగ్ లో ఉన్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం రాబోయే 100 రోజుల్లో 1,50,000 మందికి ఇల్లు అనేది పూర్తి స్థాయిలో నిర్మించి వారికి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. మరొక 8,25,000 గృహ నిర్మాణాలను సంవత్సరం కాలంలో పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇకపోతే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏ విధంగా ఉంటాయి అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం హయాంలో ఇప్పటికే ఎవరికైనా సరే ఇల్లు అనేది మంజూరు అనేది అయినట్లయితే 2025 మార్చి నుంచి చేపట్టబోయే ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం వారికి వర్తింప చేయలేమని, అంటే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే పేదలందరికీ ఇల్లు ఈ పథకానికి సంబంధించిన ఇళ్ల పట్టాలనేది పొంది ఉండి ఇల్లు అనేది నిర్మించుకున్నా లేదా నిర్మించలేకుండా అలాగే పెండింగ్ లో ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం వర్తించదని వారైతే తెలియజేయడం జరిగింది. కొత్తగా ఎంపిక అనేది అయి ఉండి, అంటే గత 5 సంవత్సరాల్లో ఎంపిక అనేది చేసి ఉండి వారికి ఇళ్ల పట్టాలు అనేది వచ్చి ఉండి ఇంటి స్థలం కనుక కేటాయించినట్లయితే వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తింప చేయరు. ఒకవేళ మీకు గత ప్రభుత్వ హయాంలో అప్లై అనేది చేసుకుని ఉండి ఎలిజిబిలిటీ లిస్ట్ లో మీకు పేరు కనుక ఉండి మీకు ఇంటి స్థలం అనేది ఇంకా కనుక కేటాయించకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం వర్తింపచేసేదానికి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలో కావచ్చు లేదా అంతకన్నా ముందుగా ఎవరైనా సరే ఇల్లు అనేది ప్రభుత్వం నుంచి ఇల్లు అనేది పొందినా లేదా ప్రభుత్వం నుంచి ఇంటి స్థలం అనేది పొందినట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకం అనేది వర్తింప చేయరు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే మంజూరు అనేది అయ్యి ఇంకా పెండింగ్ లో ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం మార్గదర్శకాలు త్వరలోనే జారీ చేయబోతున్నట్లు, ఎంత మేర వారికి ఇల్లు అనేది పూర్తి స్థాయిలో పెండింగ్ లో ఉన్నాయనే విషయాలను పరిశీలించిన తర్వాత వారందరికీ సంబంధించి కూడా పేమెంట్ విడుదల చేయబోతున్నట్టయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి 2014 నుంచి 2019 మధ్యలో ఎవరైతే ఇటువంటి పథకాల ద్వారా ఇల్లు అనేది కట్టుకున్నారో, అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఇల్లు అనేది మంజూరు అనేది అయి ఉండి ఇళ్ల నిర్మాణం పనులు పూర్తి అనేది చేసుకున్న తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అనేది గత ప్రభుత్వం అనేది విడుదల చేయలేదని, ఏదైతే ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపుగా 950 కోట్ల రూపాయలు అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు, ప్రభుత్వం అనేది మారిన తర్వాత పేదలందరికీ ఇల్లు ఈ యొక్క పథకం ద్వారా మాత్రమే ఈ యొక్క పథకాలకు పేమెంట్ అనేది విడుదల చేశారని, గత ప్రభుత్వం హయాంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న డబ్బులు విడుదల చేయలేదో అటువంటి వారందరికీ సంబంధించిన బిల్లులను కూడా త్వరలోనే విడుదల చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు ఆయన అయితే ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది వివిధ దశల్లో ఉన్న వారితో పాటు మూడో ఆప్షన్ ఎవరైతే ఎంపిక చేసుకున్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఎందుకు ఇంకా ఇల్లు అనేది నిర్మించుకోలేదు, అలాగే ఏదైనా సరే వివిధ స్థాయిలో పెండింగ్ లో ఉన్న ఇల్లు ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద మరొకసారి సమీక్ష అనేది నిర్వహించి వారికి కూడా పూర్తి స్థాయిలో ఇల్లు అనేది నిర్మించుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండాలంటే మీ యొక్క పేరు మీద, అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్న లబ్ధిదారులకు ఇల్లు అనేది ఉండకూడదు. అంటే అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లల పేరు మీద కావచ్చు, తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు అనేది లింక్ అనేది అన్నిటికీ అయి ఉంటుంది కాబట్టి మీ పేరు మీద ఇల్లు అనేది ఉండకూడదు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఇల్లు అనేది పొంది ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయరు. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింప చేయడం జరుగుతుంది. త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, దీనికి సంబంధించి ఈ రోజు సాయంత్రం లేదా రేపు ఉదయం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అనే దానికి సంబంధించిన ఎలిజిబిలిటీతో పాటు అప్లికేషన్ ఫామ్ కి సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.